జై శ్రీమన్నారాయణ. తల్లికి పెట్టే నమస్కారం ఎంత పుణ్యమో తెలుసుకుందాం. 6 సార్లు భూప్రదక్షిణ చేసినంత, 10,000 సార్లు కాశీ వెళ్ళి వచ్చినంత, వందలాది సార్లు సముద్ర స్నానం చేసినంత, ఇట్టి వాటికి 10 రెట్ల ఫలం మాతృవందనం ద్వారా కలుగుతుంది. పీఠాధిపతులైన ఆచార్యులు కూడా తల్లికి నమస్కారం చేస్తారు. నిత్యం మన ఇంట్లో మన తల్లిదండ్రులకు మనం రోజూ నమస్కారం చేస్తూ ఉంటే అది చూసి మన పిల్లలు కూడా మనకి నమస్కరిస్తారు. తల్లిదండ్రులకు నమస్కరించటం అంటే తల్లిదండ్రులను గౌరవించటమే కదా. వంగి నమస్కరించాలి. సుశీలారాణి రామానుజదాసి.